ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మరియు నేను మిమ్మను చేర్చుకొందును, మీకు తండ్రినయుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలునయుందురని సర్వశక్తిగల ప్రభు చెప్పుచున్నాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరందరూ మన పరలోకపు తండ్రికి కుమారులు మరి కుమార్తెలుగా ఉండాలని ఆయన మీ పట్ల కోరుకొనుచున్నాడు. ప్రియులారా, ఈ రాత్రి మీలో అనేకులు ఇలా అనుకొనుచుండవచ్చును, మేము అనాథలముగా ఉన్నాము, మాకెవరూ తోడులేరు, ఒంటరిగా ఉన్నామని చింతించుచుండవచ్చును. అయితే కలవరపడకండి, ఎందుకంటే మన దేవుడు మనలను దత్త పుత్రులనుగా స్వీకరించి ఉన్నాడు. అందుకే ఆయన మనలను చూసి పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థించమని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పి ఉన్నాడు. పరిశుద్ధ లేఖన భాగములలో మనకు బోధించి ఉన్నాడు. తండ్రి అనే పదము తండ్రితో మనకు ఉన్న మధ్య సన్నిహిత సంబంధము ద్వారా మనలను తండ్రితో ఏకము చేస్తుంది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినయుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలునయుందురని సర్వశక్తిగల ప్రభు చెప్పుచున్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయన మనకు తండ్రిగాను మనము ఆయనకు కుమారులు కుమార్తెలుగాను ఉన్నామని పరిశుద్ధ లేఖన భాగంలో స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. ఇతడు నా కుమారుడు, ఈమె నా కుమార్తె అని మీ పిల్లలను ఇతరులకు పరిచయము చేయడము ద్వారా మీరు ఎన్నిసార్లు గర్వంగా తలంచి ఉంటారు కదా. అలాగుననే ఈ రాత్రి కూడా మన పరలోకపు తండ్రి అదే ఆనందముతో మిమ్మల్ని చూసి ఈమె నా కుమార్తె, ఇతడు నా కుమారుడు అని గర్వముగా చెప్పుకుంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీరెన్నటికీ అనాథలు కారు. ఈ రాత్రి నుండి మీరు దేవుని పిల్లలై ఉన్నారు. ఆయన మీకు తండ్రి అయి ఉన్నాడు. కాబట్టి దేని నిమిత్తము మీరు నిరుత్సాహపడకండి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు ఆయనను మీ తండ్రిగా స్వీకరించాలి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. తన్నెందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకును ఆయన అధికారమును అనుగ్రహించెను.
వారు దేవుని వలన పుట్టినవారే గాని రక్తము వలనైనను శరీరేచ్ఛ వలనైనను మనుషేచ్ఛ వలనైనను పుట్టినవారు కారు అన్న వచనముల ప్రకారము దేవుని అంగీకరించిన వారందరూ ఆయన పిల్లలని లేఖనము మనకు స్పష్టంగా తెలియజేసినది. కారణం, మీరందరూ దేవుని వలన పుట్టినవారని నిర్ధారించబడినది. అంతేకాక తన పరిశుద్ధాలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రకు న్యాయకర్తయునై ఉన్నాడు అన్న వచనము ప్రకారము ఆయన తండ్రి లేని వారికి తండ్రిగా ఉన్నాడని వాక్యము మనకు తెలియజేసినది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు అనాథగా భావిస్తున్నారా? మాకు తల్లిదండ్రులు లేరని చింతిస్తున్నారా? లేక మీ పట్ల జాగ్రత్త చూపించడానికి సమయం లేని మీ నిర్లక్ష్యపు తల్లిదండ్రులను గురించి మీరు దిగులు చెందుతున్నారా? అయితే ధైర్యాన్ని కోల్పోకండి. ఎందుకంటే మీ కొరకు పరలోకములో ఒక మంచి తండ్రి ఉన్నాడనియు మరియు ఆయన మీకు చాలిన దేవుడనియు వాక్యము సెలవిచ్చినది. ఆయన మీ ప్రతి అవసరాలను తీర్చగలడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పుదును అన్న వచనము ప్రకారము ఈ లోకములో ఆయన బిడ్డలుగా హక్కును పొందుకున్న మీరు దేనికిని భయపడనవసరము లేదు. దీనిని మనము ఇలా చదవగలము. ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీరు సంతోషించి ఆనందించండి. మీరు దేవుని అందు భయభక్తులను కలిగి ఉన్నప్పుడు, ఆయనను తండ్రిగా స్వీకరించినప్పుడు నిశ్చయముగా ఆయన మీకు తండ్రిగా ఉండి మీరు ఆయన కుమారులు కుమార్తెలుగా ఉండునట్లుగా మిమ్మల్ని మార్చి మిమ్మల్ని అందరినీ హెచ్చిస్తాడు. అటు రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వించిన మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన కృపగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా సంరక్షించి కాపాడిన విధానానికే మీకే కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ వాక్యము ద్వారా ఈ రాత్రి మీరు మాతో మాట్లాడిన విధానమును బట్టి మీకు స్తోత్రములను చెల్లించున్నాం. ప్రభువా, మేము నిన్ను మాకు తండ్రిగా అంగీకరించినాం.
నీ కుమారుడైన యేసు క్రీస్తు ద్వారా మమ్మను నీ బిడ్డలుగా అంగీకరించినందుకే నీకు సమస్త మహిమ ఘనతను చెల్లించినాం. దేవా, ఈ రాత్రి నీవు అబ్బా తండ్రి అని పిలువబడడానికి మాకిచ్చిన స్వేచ్ఛను, అటువంటి దివ్య కృపను బట్టి నీకే కోట్లాది స్తుతులు స్తోత్రములను చెల్లించుకొనుచున్నాం. దేవా, మేమెల్లప్పుడూ మీకు సమీపముగా ఉండునట్లు మాకు సహాయము చేయము. ప్రభువా, నీవు మాలో నివసించి సంచరించుతున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులను చెల్లించున్నాం. దేవా, నీవు మా దేవుడవై ఉండునట్లు మేము నీ పిల్లలనుగా మార్చుటకు మా హృదయాలను ఈ రాత్రి నీ చేతికి సమర్పించుకొనుచున్నాం. మేము నీ ప్రజలై ఉండుటకు కరుణను చూపించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపండి. ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరములు గడుస్తున్న సంతానము లేక కన్నీటితో మీ వైపు మీ సహాయము కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ క్షేమకరమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, ప్రాముఖ్యముగా వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం.
దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డల్ని దర్శించండి. అయ్యా, వారి కుటుంబాలలో శాంతి సమాధానము దయచేసి విడిపోయిన ప్రతి కుటుంబాన్ని ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.